Om Sairam. Sai భక్తులందరికీ నమస్కారం అండి. Sai Baba దయ వల్ల అందరు ఇక్కడున్నా సంతోషంగా ఉండాలని చెప్పి సాయి తరపున నేను కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు ఈ వీడియో అనేది మొదలు పెడుతున్నాను. ఈరోజు ఈ వీడియోలో Sai pilupu ద్వారా మనకు వచ్చినటువంటి సందేశం ఏంటంటే, అలిసిన నీ హృదయానికి ఈ శుభవార్త ఒక గొప్ప వరం. తప్పకుండా నిర్లక్ష్యం చేయకుండా నేను చెప్పినటువంటి సందేశాన్ని పూర్తిగా ఆలకించని బాబాగారు మనకు ఈరోజు ఒక చక్కటి సందేశం ద్వారా మన ముందుకైతే వచ్చారండి. సందేశాన్ని ఎందుకు అందించాలనుకుంటున్నారు అనేది మనం ఆయన మాటల ద్వారానే తెలుసుకుందాం. వీడియో మొదలుపెట్టే ముందు ప్రతి ఒక్కరికి ఒక చిన్న రిక్వెస్ట్ అండి. ఈ సందేశం కనుక మీ అందరికీ మనస్ఫూర్తిగా నచ్చినట్లయితే తప్పకుండా మన వీడియోకి అయితే ఒక లైక్ అయితే ఇవ్వండి. ఇంకా కొత్తగా మన ఛానల్ని ఎవరైనా చూస్తుంటే కనుక తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ అయితే ఇవ్వండి. మీకు ఎలాంటి సమస్యలు, కష్టాలు, బాధలు ఉన్నా కూడా నాకు తప్పకుండా కామెంట్ అయితే రాయండి. నేను బాబాగారి గుడికి వెళ్ళినప్పుడల్లా మీ పేర్లు చదివి తప్పకుండా ప్రేయర్ అయితే చేయిస్తాను. బాబాగారి సందేశాన్ని వినేకన్నా ముందుగా చాలామంది ఎక్కడెక్కడో జాతకం అనేది చెప్పించుకుంటూ ఉంటారు. ఎలాంటి ప్రయోజనం పొందక చాలా బాధపడుతూ ఉంటారు కదండి. కానీ ఈ గురువుగారి దగ్గర చూపించుకున్న ప్రతి ఒక్కరికి కూడా 100% పరిష్కార మార్గం లభించిందండి. చాలా నమ్మకమైనటువంటి గురువుగారు అనమాట. షిరిడి Sai Baba ఆశీస్సులతో మనకి జాతకం అనేది చెప్తారండి. స్త్రీ పురుషులకు వశీకరణం కూడా చేస్తారు. ఇతర ఎటువంటి పర్సనల్ సమస్యలైనా మీకు జ్యోతిష్యం చెప్తారు. గురువుగారి నెంబర్ వచ్చేసి 9959565815. ఫోన్ ద్వారానే మీకు జ్యోతిష్యం చెప్తారు. ప్రేమ సమస్యలు, పెళ్లి సమస్యలు, మనోవేదన, శత్రు సమస్యలు, పిల్లల పొరపాట్లు, భార్యాభర్తల మధ్య సమస్యలు, కుటుంబ కలహాలు, మీ జీవితంలో ఏ సమస్య ఉన్నా సరే గురువుగారి దగ్గర పరిష్కారం ఉంటుందండి. పరస్త్రీ మరియు పురుష వశీకరణం చేస్తారు. స్త్రీ పురుషులకు ఎటువంటి సమస్యలు ఉన్నా 100% పరిష్కార మార్గం లభిస్తుందండి. గురువుగారికి నమ్మకంతో కాల్ చేయండి. మీకు సమస్యలు ఉన్నట్లయితే తప్పకుండా చెప్పుకోండి. సమస్యకు తగినటువంటి పరిష్కారం పూజలు కానీ పరిహారాల రూపంలో చాలా చక్కగా వివరిస్తారు. చాలా నమ్మకమైనటువంటి గురువుగారు, తప్పకుండా ప్రయత్నం చేసి చూడండి. ఇప్పుడు బాబాగారి సందేశాన్ని విందామా మరి? అలిసిన నీ హృదయానికి నేను తప్పకుండా ఒక గొప్ప శుభవార్తను తీసుకొని వచ్చాను. ఈ రోజున ఈ ఆనందకరమైన మాటలు, నేను చెప్పే మాటలు మాత్రం దూరం చేసుకోవద్దు. నువ్వు ఎంత మంచిదానివో, నువ్వు ఎంత బాగా ఉంటావో, ఎంత సహనంతో ఉంటావో, ఏ విషయాన్నైనా సరే ఎంతగా అర్థం చేసుకుంటావో ఈ బాబా తండ్రికి బాగా తెలుసు. దేనికోసమైతే నువ్వు ఇన్నాళ్ళుగా మదన పడిపోతూ ఉన్నావో, దేనికోసమైతే నువ్వు ఎదురు చూస్తున్నావో, దేనికోసమైతే నువ్వు ఆరాట పడిపోతూ ఉన్నావో, ఎవరి కోసమైతే నువ్వు పరితపిస్తూ ఉన్నావో వారిని నీ చెంతకు చేర్చబోతున్నాను. నీ సొంత వారు నీకు దూరంగా ఉంటున్నారని, నీ బాగోగులు చూడడం లేదని, ప్రతి ఒక్క విషయంలో నిన్ను దూరం పెడుతున్నారని, నీకు ఒక మంచి స్థానం ఇవ్వడం లేదని దిగులు పడుతూ ఉన్నావు కదా. నీకు తప్పకుండా బాధ పెడుతున్నటువంటి సమాజంలో మంచి గుర్తింపు లభిస్తుంది. నలుగురిలో ఉన్నతమైన స్థానాన్ని, గౌరవ మర్యాదలు నువ్వు పొందుతావు. నీకు ఏదో చెప్పాలని చెప్పడం లేదు. నీ గురించి నాకు బాగా తెలుసు. ఈ కాలం పెట్టే పరీక్షలు ఎంతో ఓర్పుతో, ఎంతో సహనంతో ఎదుర్కొంటూ ఉంటున్నాను కదా, నాకు బాగా తెలుసు. మరొకసారి చెప్తున్నాను విను. నీకు ఎవరు సహాయం చేసినా చేయలేకపోయినా, ఎవరు పట్టించుకున్నా పట్టించుకోలేకపోయినా నేను మాత్రం నీకు తోడుగా, నీడగా, అండగా ఉంటానని మాట ఇస్తున్నాను. ఈ విషయాన్ని ఎప్పుడు కూడా గుర్తుంచుకో. ఎందుకమ్మా నిత్యం ఏదో ఒకటి ఆలోచిస్తూ నీలో నువ్వే కుమిలిపోతే ప్రతిరోజు కూడా ప్రతి విషయానికి అధైర్యపడుతూ నీ జీవితాన్ని అలా కృంగదీసుకుంటున్నావు చెప్పు. సరిగ్గా నిద్రపోవడం లేదు, సమయానికి ఆహారం కూడా తీసుకోవడం లేదు, ఏదో ఆలోచిస్తూ ఉన్నావు, నిద్రపోవడం కూడా లేదు. ఈ సందర్భంలో ఒక విషయం చెప్తాను విను. ఎవరైతే సహనంతో ఓర్పుతో బాగా ఉంటారో వారికి కొన్ని రోజులు గడ్డు కాలం ఉండదు. ఇంకా అలాంటి వారికి మాత్రం మీ బాబా తండ్రి ముందు రోజుల్లో ఖచ్చితంగా ఒక గొప్ప వరాన్ని మాత్రం ప్రసాదిస్తాడు. ఈ విషయంలో మాత్రం ఎప్పుడు కూడా నువ్వు మర్చిపోవద్దు. మార్గంలోనే, మంచి మార్గంలోనే నడుస్తూ నేను చెప్పి ప్రతి మాటలన్నీ స్వీకరిస్తూ ఉంటావు. వారికి నేను ఇచ్చే కానుకలు కూడా అంతే గొప్పగా ఉంటాయి. నా నామస్మరణ మాత్రం చేస్తూ ఉండు, నా సందేశాలను మాత్రమే వింటూ ఉండు, నా మాట మీద నిలబడి ఉంటావు కదా. మరి నువ్వు బాధపడుతూ ఉంటే నేను చూసి ఉండగానే నేను నిలబడి అలా ఊరుకుంటూ ఉంటానా చెప్పు. నువ్వు బాధపడుతుంటే నీకు తప్పకుండా మంచి రోజులను ఇస్తాను. అన్యాయం జరుగుతూ ఉంటే పట్టించుకోకుండా ఉండగలనా చెప్పు. ఇంకొక ముఖ్యమైన ఒక విషయం ఉంది. నిన్ను మోసం చేసే వారి పట్ల మాత్రం నువ్వు జాగ్రత్తగా, మెత్తగా అంటే చాలా మొండిగా ఉండాలి. నా మీద నమ్మకం ఉంచు, నిన్ను మంచి మార్గంలో తప్పకుండా నడిపిస్తాను. ఎలాంటి పరిస్థితులు కూడా నాపై మాత్రం ప్రభావాన్ని తొలగించుకోవద్దు. నువ్వు చేసే ప్రయత్నం నువ్వు చేస్తూ ఉండు. నీకు అన్నీ కూడా జాగ్రత్తగా ఎవరి నుంచి మోసపోకుండా నడిపిస్తూ ఉంటాను. నువ్వు బంధం కోసమైతే, ఏ బంధం కోసమైతే నువ్వు పరితపిస్తూ ఉన్నావో, నువ్వు ఏ బంధం కోసమైతే, నీ బంధుత్వం కోసమైతే నీకు దగ్గర అయ్యే విధంగా ఉంటావో, నీ జీవితంలో దేనికోసమైతే నువ్వు ఎదురు చూస్తూ ఉన్నావో, ఆ అవసరానికైతే నువ్వు కోరుకుంటున్నావో వాటి గురించి నువ్వు అసలు బాధపడాల్సిన అవసరమే లేదు. నీకు తగిన సమయానికి నీ చెంతకు చేర్చబోతున్నాను. నీకు ఏ సమయంలో ఏది అందివ్వాలో నాకు బాగా తెలుసు. నీ జీవితంలో మంచి మార్గాన్ని చూడబోతున్నావో ఇక నీ కుటుంబంలో సంతోషం తాండవిస్తుంది. నువ్వు నాకు ఒక ప్రమాణం చేయాలి. ఎప్పుడు కూడా ఎట్టి పరిస్థితిలో కూడా ఏ విషయంలో కూడా భయపడనని నాకు మాట ఇవ్వాలి. ఎందుకలా భయపడుతున్నావు? నువ్వు ఎప్పుడు కూడా సంతోషంగా ఆనందంగా నీ జీవితాన్ని ఎప్పుడు కూడా గడుపుతూ ఉంటావని నాకు బాగా తెలుసు. నువ్వు సంతోషంగా ఉండాలనే కదా ఈ బాబా ప్రతిరోజు కూడా నీకు ఒక మంచి మంచి అవకాశాలను తప్పకుండా ఇస్తుంటాడు. ఇక నువ్వు ఎంతో అలసిపోయావు, ఎంతో బాధపడ్డావు, నిన్ను ఎవరు పట్టించుకోవడం లేదని ఎంతో దిగులు చెందుతూ ఉన్నావు. నీ కుటుంబ సభ్యులే నిర్లక్ష్యం చేస్తున్నారని మదన పడిపోతూ ఉన్నావు. నీ కుటుంబంలోనే నీకు విలువ లేదని ఎంతో బాధపడుతూ ఉన్నావు కదా. ఇక నీ జీవితాన్ని ఆనందంగా గడపాలి. దానికోసమే అహర్నిశలు పాటుపడుతూ ఉండాలి కదా. అవినీతి అంటే దానికి ఎప్పుడు కూడా నువ్వు సిద్ధంగా ఉండాలి. కొంతమంది నిన్ను, నీ కుటుంబాన్ని నవ్వుల పాలు చేసేందుకు కొన్ని ప్రయత్నాలు చేయబోతున్నారు. వారి నుంచి నీకు కొన్ని ఆపదలు కూడా రాబోతున్నాయి. ముందుగానే నేను హెచ్చరిస్తున్నాను, ఎవరిని కూడా గుడ్డిగా నమ్మొద్దని. ఎవరిని కూడా అసలు ఎందుకు ఈ బంధుత్వాలు, స్నేహితులు అనవసరం. ఎందుకంటే ఎవరు అందరూ మోసం చేసేవారిగా నువ్వు ఇంతవరకు మోసపోయావు. గుడ్డిగా నమ్మొద్దు. నీ వ్యక్తిగత విషయాలను ఎవరికి చెప్పుకోవద్దు. నువ్వు నీ పని విషయంలో నిజాయితీగా ఉన్నావు కదా, ఆ నిజాయితీని మహారాజుగా నిలబెడుతుంది నిన్ను. ఈ రోజు నీకు రాబోతున్న అదృష్టానికి కారణం కాబట్టి నువ్వు నీ కుటుంబం ఎప్పుడు కూడా సంతోషంగా ఉంటారు. నా గురుబలంతో నువ్వు ఊహించిన శుభవార్త తప్పకుండా వింటావు. నా గురుబలం అంటే నీకు అన్నీ ఉన్నట్లే. నా గురుబలం లేక నువ్వు ఇన్నాళ్ళు కష్టాలు సమస్యలు పడుతూ ఉన్నావు. ఇప్పటి నుండి నీ కష్టానికి, నీ సమస్యలకి ఒక చెక్కు పెట్టబోతున్నాను. ఇంతటితో నీకున్నటువంటి సమస్యలన్నీ కూడా అంతం చేయబోతున్నాను. ఇక నుంచి నా గురుబలంతో నువ్వు కోరుకున్న ఉద్యోగమైనా, కోరుకున్న సంతానమైనా, కోరుకున్నది ఏదైనా సరే, నీకు ఏదైతే కోరిక ఉందో, ఏదైతే సమస్యతో నువ్వు ఎంతో బాధపడుతూ ఉన్నావో ఆ యొక్క కోరికను, సమస్యను తీర్చే బాధ్యత నీ సాయి తండ్రిపై తప్పకుండా వెయ్యి. నీకు అన్ని రకాలుగా యోగ్యమైనటువంటి జీవితాన్ని ఈ బాబా నీకు తప్పకుండా ప్రసాదిస్తాడు. నన్ను నమ్ము. ఎప్పుడు కూడా నీ భారాలన్నీ నాపై వెయ్యి. చక్కగా నీ సాయి తండ్రి నీకు ఉన్నటువంటి సమస్యలన్నింటినీ కూడా బాధ్యత తెలిసే విధంగా నీకు ఏదో ఒక రోజు అంటే నేను వహిస్తాను. ఇక నుంచి నువ్వు సంతోషంగా ఉండాలి. ఎవరు ఎలాంటి వారో తెలుసుకోవాలని చెప్పాను కదా. అందరూ కూడా మేక వన్యపులా ఉన్నారు. అంటే మీరు ముందుగా మంచిగా నటిస్తూ ఉన్నారు. మీరు వెనక తిరిగిన వారి వెంటనే నీ గురించి అన్ని విషయాలు తెలుసుకొని నువ్వు మంచి దానిని కాదని, గొప్ప దానివి కాదని, నీకు అంతా కూడా ఇవ్వడం లేదని మళ్ళీ నీ వెనక అతడే చాలా చెడుగా పుకార్లు పుట్టిస్తున్నాడు. అందుకే ఎవరు ఎలాంటి వారు తెలుసుకొని మాట్లాడు. అంటే వారు నవ్వుతూ మాట్లాడితే నువ్వు కూడా నవ్వుతూ మాట్లాడు, అంతే తప్ప నవ్వుతూ ప్రేమగా మాట్లాడుతున్నారు కదా అని నటిస్తున్నారంటే ప్రేమ ఎంతో, నటన ఎంతో తెలియకుండా మాత్రం ఆ యొక్క వ్యక్తిగత రహస్యాలను కానీ విషయాలను కానీ ఎప్పుడు కూడా వారికి పంచుకోవద్దు. అలాంటి వారితో పంచుకోవడం వల్లే నీకే ఇంకా నష్టం కలుగుతుంది. నీ ఇంట్లో యొక్క పరిస్థితుల గురించి, నీ ఇంట్లో యొక్క గొడవల గురించి చెప్తే అది విన్నట్టుగానే వింటారు. నీకు సానుభూతి చెప్పినట్లుగానే నిన్ను ఓదార్చిన చూస్తారు. ఆ తర్వాత మళ్ళీ ఆ విషయాలను మీ ఇంట్లో వాళ్ళకి మరీ కొంచెం చేర్చి మీ సమస్యలన్నిటినీ గురించి వాళ్ళు మీ ఇంటి గల వాళ్ళు మీ గురించి చాలా చెప్తున్నారని మళ్ళీ చెప్తారు. అందుకే ఎప్పుడు కూడా అలాంటి సమస్యలలో ఇరుక్కోవద్దు. ఎవరు ఏంటో తెలుసుకొని జాగ్రత్తను పాటించు. ఎవరు ఏంటో తెలుసుకొని ముందు ముందే నువ్వు జాగ్రత్తగా ఉండాలి. ఎప్పుడు కూడా నీ పని నువ్వు చేస్తూ ఉండు. నీ పనిపై మాత్రమే ధ్యాస పెడుతూ ఉండు. నీ పనిలో నిమగ్నమై నిన్ను కాపాడుకోవాలని ఎప్పుడు కూడా నీకు నేను చెప్తూనే ఉంటాను. పనిని చేసుకుంటూ వెళ్ళు. ఫలితం ఆ భగవంతుడిపై వెయ్యి. తప్పకుండా నీకు 1000 రెట్ల ఆనందాన్ని తప్పకుండా ఇస్తాడు. నీ పనిపై మాత్రమే నువ్వు దృష్టి పెడుతూ ఉండు. అప్పుడే విజయం నీ చెంత చేరుతుంది. ఇక సంతోషకరమైనటువంటి విషయాల గురించి అనేక రకాలుగా నువ్వు ఎదురు చూస్తూ ఉన్నావు. ఎన్నో రోజుల నుంచి బాధపడుతూ ఉన్నావు. ఎప్పుడు బాబా మాకంటూ సంతోషం వచ్చేది అనేటువంటి ఆలోచన ధోరణిని నువ్వు అలవరుచుకున్నావు. తప్పకుండా నీకు సంతోషం, ఆనందం ఈ రెండిటిని అనుభవించేటువంటి రాతను ఆ భగవంతుడు నీకు రాసి ఉంచాడు. కాబట్టి ఇక బాధపడింది చాలు, దిగులు పడింది చాలు. ఇంతవరకు బాధపడినటువంటి అన్నీ కూడా నీకు ఇక్కడి నుంచి సంతోషకరమైనటువంటి రోజులు ముందు ఉన్నాయి. ఎప్పుడు కష్టపడుతున్నావని, అన్ని సమస్యలే వస్తున్నాయని ఎప్పుడు ఏ రోజు కూడా బాధపడవద్దు. ఇక నుంచి అన్నీ కూడా నీకు తప్పకుండా మంచి శుభకరమైనటువంటి రోజులే వస్తున్నాయి. అన్నీ కూడా మంచి మంచి రోజులే. ఒక్కొక్కసారి అనుకోకుండా నీకు పొరపాటు జరిగినప్పుడు ఎంతో బాధగా అనిపిస్తుంది. కానీ అవే పొరపాట్లు కొన్నిసార్లు నీకు అనుభవాలుగా మిగిలి తప్పకుండా నీకు మంచి రాతనైతే మీ రాసే విధంగా భగవంతుడు నిన్ను తప్పకుండా అనుభవించేలాగా నీకు మంచి రాతను తప్పకుండా ఇస్తాడు. నువ్వు సంతోషంగా జీవితాన్ని గడుపు. ఎప్పుడు కూడా ప్రశాంతమైనటువంటి మనసుతో, ప్రశాంతమైనటువంటి ఆలోచనతోనే ఉండు. కొన్నిసార్లు నీకు అనుభవాలుగా నిన్ను విజయం వైపు మళ్ళిస్తాయి. నటించడం తెలియదంటే ఎలా చెప్పు? మోసపోకుండా ఉండాలంటే గడుస్తాను నటించాలమ్మా. చులకన అవ్వకూడదంటే కొన్ని విషయాల్లో నువ్వు నటించాలి. ఆకతాయిల ఆటలు కట్టించాలంటే ధైర్యం లేకుండా నటించాలి. ఓడిపోకూడదు అనుకుంటే ఆత్మవిశ్వాసంతో నటించాలి. అహంకారుల నోరు మూయించాలంటే కొంత పొగరుతో కూడా నువ్వు నటించాల్సి వస్తుంది. జీవితం అంటేనే ఎన్నో రకాలైనటువంటి లాభాలను మనం పొందాలి అనుకుంటే కొన్ని కొన్నిసార్లు నటించాల్సి కూడా వస్తుంది. ఈ రాజకీయ పాత్రల నడుమ జీవించాలంటే ఎంతైనా కొంచెం నీకు కూడా నటన అనేది చాలా ముఖ్యం. జీవితంలో ప్రతి ఒక్కరోజు కూడా నేను ఎవరిని మోసం చేయలేదు బాబా అని నువ్వు అనుకోవచ్చు. కానీ ఎవరిని మోసం చేయలేకపోయేసరికి నీకు నువ్వే అనిపిస్తుంది కదా, నేను ఎవరిని కూడా బాధ పెట్టింది లేదు, అయినా కూడా నాకు ఇలాంటి రాతను భగవంతుడు ఇచ్చాడు అని. ఎప్పుడు కూడా అలా అనుకొని బాధపడద్దు.
ఇక నువ్వు బాధపడినటువంటి విషయాలన్నిటినీ కూడా మర్చిపో. నువ్వు బాధపడుతున్నటువంటి బాధ తొలగిపోవడంతో నీ మనసు ప్రశాంతంగా కూడా మారిపోతుంది. చాలా అధికంగా ఆందోళన చెందుతూ ఎక్కువగా బెంగ పెట్టుకొని ఉన్నావు కదా, ఇప్పుడు ఆ ఆందోళన అంతా కూడా నీకు తొలగించాలని ఈ బాబా నీకు మంచి మంచి సందేశాలను తెలియపరచాలని ఎన్నో రకాలుగా వేచి ఉంటున్నాడు. బెంగ అంతా కూడా తొలగిపోబోతుంది. నన్ను నమ్మిన వారికి ఎప్పుడైనా సరే అన్యాయం చేయడం అనేది ఈ బాబాకి ఉంటుందా చెప్పు? అసలు ఉండదు. కొంచెం ఆలస్యమైనా సరే మీరు కోరుకున్నవన్నీ కూడా మీ బాబా తండ్రి తప్పకుండా అందిస్తాడు. ఏది కూడా శాశ్వతం కాదు. ఎందుకు నీ జీవితంలో జరిగిన ఏది సాక్ష్యంగా ఉండబోతుంది. ఇకపై నీ కుటుంబంలో ఉన్నటువంటి కష్టాలన్నీ కూడా తొలగిపోబోతాయి. నీకు ఈరోజు జరిగిన దానితో ఇక సంతోషకరమైన రోజులు మొదలవుతున్నాయి. ఇక నుంచి అన్నీ కూడా సంతోషకరమైన రోజులే రాబోతూ ఉన్నాయి. ఈరోజు నీకు చెప్తున్నాను, నువ్వు కోల్పోయినవన్నీ కూడా నీకు నీ వద్దకు నేను చేర్చబోతున్నాను. అవన్నీ కూడా నీ చేతిలో పెడతాను. ఇకపై నువ్వు ఏవైతే దూరం అయ్యాయో అవన్నీ తిరిగి నీ చెంతకు చేరుతాయి. అది ధనమే అవ్వచ్చు, ఆప్యాయతలు అవ్వచ్చు, ప్రేమాభిమానాలు అవ్వచ్చు, నీ కుటుంబంలో మంచి బంధం అవ్వచ్చు, అలాగే మీ కుటుంబం అంతా కూడా సంతోషంగా మారబోయే సమయం అవ్వచ్చు. అది ఈ రోజు నుంచే మొదలవుతుంది. నువ్వు చేస్తున్నటువంటి పనిలో ఉన్నత సిద్ధి కలిగి నీకు ఆదాయం కూడా చాలా అంటే చాలా గొప్పగా లభించబోతుంది. నువ్వు వేస్తున్నటువంటి ప్రణాళికలన్నీ కూడా చక్కగా అమలు కాబోతున్నాయి. నువ్వు భవిష్యత్తులో తీసుకునేటువంటి నిర్ణయాలు నీకు విజయాన్ని అందిస్తాయి. ఆ తర్వాత నువ్వు నీ కుటుంబంతో కలిసి ఆనందంగా జీవిస్తారో. కొన్నిసార్లు నాకు నీ పైన ఆగ్రహం కూడా ఉంటుంది. అందరినీ కూడా చాలా సులభంగా గుడ్డిగా నమ్మేస్తున్నావు కదా. మంచివారు ఈ లోకంలో ఎలా ఉంటారో చెడ్డవారు కూడా అలాగే ఉంటారు. నీకు ఎన్నోసార్లు నేను చెప్పాను కదా. మరి అలాంటి వారి పట్ల జాగ్రత్తగా ఉండడం చాలా మంచిది. ఏమరపాటుగా ఉన్నావంటే ఇక నిన్ను అణిచివేస్తారు. నువ్వు గొప్ప స్థాయికి వెళ్ళాలని చూసిన వారందరూ కూడా అలాంటి వారితో కాస్త జాగ్రత్తగా ఉండాలి. నువ్వు పడిన ఇబ్బందులన్నీ కూడా నీకు గుర్తొస్తాయి కదా. నీ పరిస్థితుల వల్ల ఆ స్వభావం కూడా సహజంగానే వచ్చింది. నువ్వు అందరూ కూడా నా వారే మంచివారని అనుకుంటూ ఉంటున్నావు. నీ ప్రతి ఒక్క కోరిక నీ మనసులోనే ఉంచుకుంటూ మనసు ఆధీనంలో నువ్వు ఉంచుకుంటున్నావు. జీవితానికి ఎదగడానికి ఎన్నో రకాలుగా ప్రయత్నాలు చేస్తూ ఉన్నావు కదా. అలాగే ఎన్నో రకాలైనటువంటి ప్రయత్నాలు చేసి విసుగు చెంది బాధపడుతూ ఎలాంటి ప్రయోజనం లేక నిరాశ చెందుతూ జీవితాన్ని గడుపుతూ వస్తున్నావు. ఎన్నో రకాలైనటువంటి ప్రయత్నాలు చేశావు. నువ్వు అనుకున్న స్థాయికి ఎదిగే వరకు నువ్వు కోరిన కోరికలన్నీ కూడా అదుపులోనే ఉంచుకొనగలగాలి. నీకోసం నువ్వు ఏది కూడా ఆలోచించకుండా ప్రతి ప్రయత్నాన్ని కూడా చాలా ఇష్టం కష్టంగా స్వీకరించావు.
ఎన్ని బాధలు, ఎన్ని సమస్యలు వచ్చినా కూడా, ఎన్ని బాధలు వచ్చినా సరే భరిస్తూ వచ్చావు. బాధలు పడుతూనే నువ్వు అనుకున్న ప్రయత్నంలో విజయాన్ని కూడా సాధించావు. ఇక నువ్వు సాధించవలసింది నీకున్నటువంటి అద్భుతమైనటువంటి పరిస్థితులు మెరుగుపరుచుకోవడమే. దానికోసం నువ్వు ఎన్నో ప్రయత్నాలు చేశావు కదా, ఎన్నో రోజుల నుంచి శ్రమిస్తూ కూడా వచ్చావు. ఇప్పటి వరకు నీకు ఎలాంటి ఫలితం కనిపించలేదని చాలా దిగులుతో ఉన్నావు కదమ్మా. కానీ నీకు నేను చెప్తున్నాను కదా, ఇకపై నువ్వు బాధపడద్దు. ఇక నుంచి నీకున్న ఆర్థిక పరమైనటువంటి సమస్యలన్నీ కూడా తొలగిపోతాయి. అన్ని విజయాలు మాత్రమే ప్రాప్తిస్తాయి. అయితే నీ జీవితానికి ఏమి కావాలన్నా సరే వాటి కోసం నువ్వు ఎవరినైతే వదులుకున్నావో వారికి కూడా నీకు తిరిగి ఇవ్వబోతున్నాను. ఇక నుంచి నీకు నీలో మంచి లక్షణం ఏమిటో తెలుసా? నీ కళ్ళకు ఏదైనా కనిపిస్తే అది నాకు కావాలని ఎప్పుడు కూడా కోరుకోవు. అది నీకు ఎంతవరకు అవసరమో, దానివల్ల నీకు ఎంతవరకు లాభమో దాన్ని మాత్రమే ఆలోచిస్తావు. అలా నీ మనసు అదుపులో ఉంచుకొని సున్నితంగా నిర్మలంగా ఉంచుకొనగలుగుతావు. అయితే మానవ జన్మ ఎత్తిన తర్వాత మనిషి కోరికలు అనేవి సహజంగా ఉంటాయి. అలాగే ఆ కోరికలు నెరవేరినప్పుడు మనసుకు చాలా అంటే చాలా బాధగా కూడా అనిపిస్తూ ఉంటుంది. నేను ఎన్ని కోరికలు కోరుకున్నా నాకు నెరవేరడం లేదు అనేటువంటి భావనను వారిలో వారే అలవరుచుకొని ఎంతో బాధపడుతూ ఉంటారు. అసలు మేము చేసిన పాపం ఏమిటి అని కుమిలిపోతూ ఉంటారు. ఎంత కాదనుకున్నా కూడా చాలా బాధగా ఉంటుంది. ఇకపై నువ్వు బాధపడాల్సిన అవసరమే లేదు. ఎందుకంటే నీకు ఆర్థికంగా ఒక వరాన్ని ఇవ్వబోతున్నాను. నీకు అవసరమైనది, నీ కుటుంబానికి కావలసినవన్నీ కూడా కొన్ని కొన్ని సుఖంగా ఉండేటువంటి క్షణాలు కావచ్చు, కొన్ని కొన్ని ఆనందంగా ఉండేటువంటి జ్ఞాపకాలను కావచ్చు. ఏదైనా కానీ నీకు తప్పకుండా అందించే బాధ్యతను ఈ బాబా ఎప్పుడో తీసుకున్నాడు. సంతోషంగా నీ జీవితాన్ని గడుపుతావని మరలా నీకు నేను గుర్తు చేసి చెప్తున్నాను. ఇకపై నీకు ఉండేటువంటి సమస్యలన్నిటికీ తప్పకుండా ఒక పరిష్కార మార్గం నేను ఇవ్వబోతున్నాను. జీవితంలో ఎన్నో రకాలైనటువంటి సమస్యలను, బాధలను ఎదుర్కొన్న నీకు ఇకపై అన్నీ కూడా మంచి రోజులేని చెప్పడానికి వచ్చాను. ఈ బాబా తండ్రి బహుమతిగా నీకు ఇవ్వబోతున్నాడు సంతోషాలని. ఇక నుంచి నువ్వు సంతోషంగా నీ కుటుంబంతో ఎలాంటి బాధలు లేకుండా ఉండడానికి ప్రయత్నం చేయి. నిన్ను, నీ కుటుంబాన్ని ఎన్ని సమస్యలు చుట్టూ ఉంటాయో, ఎన్ని సమస్యలు పడ్డావో అవన్నీ కూడా నాకు బాగా తెలుసు. నీ కుటుంబం ఎప్పుడు కూడా అదే పనిగా తలుచుకుంటూ ఉంటున్నావు. జరిగిపోయినటువంటి వాటి గురించి ఆలోచించి మనసు ఎక్కువగా పాడు చేసుకోవద్దు. అలాగే వారికి అంటే తగినటువంటి ధైర్యాన్ని నువ్వే ఇవ్వాలి. మేము ఏం తప్పు చేశాము? మేము అందరికీ మంచి చేశాం బాబా. ఆపదలో ఉన్న ప్రతి ఒక్కరిని కూడా ఆదుకుంటూ వచ్చాము.
బాధలో ఉన్న ప్రతి ఒక్కరిని కూడా మేము కాపాడుకుంటూ వచ్చాము. ఏదో ఒక రూపంలో సహాయం చేశాము. కానీ మేము మాత్రం ఎందుకు ఇన్ని సమస్యలు ఎదుర్కోవాలి? ఇన్ని బాధలు ఎందుకు పడుతున్నాం? మంచికి రోజులే లేవని ప్రతి ఒక్కరూ కూడా ఈ కుటుంబంలోని వారు నన్ను ప్రశ్నిస్తూ ఉంటే నువ్వు మాత్రం ఏమని సమాధానం చెప్పాలి? మీరు చేసిన మంచి పనులు ఏవి కూడా వృధా కావు. అమాయకత్వంతో మంచితనంతో అందరినీ నమ్మి మోసం చేసి సహాయం చేశావు. అలాంటి నీకు మంచి జరుగుతుంది తప్ప ఎప్పుడు కూడా కీడు జరగదు. కానీ మీ దగ్గర సహాయం పొందిన కొంత అందరూ అంటే మిమ్మల్ని ఎంతో మోసం చేశారు. అటువంటి వారి దగ్గర మళ్ళీ మళ్ళీ మోసపోకుండా జాగ్రత్తగా ఉండాలి. ఎందుకంటే ఈ లోకం అనేది అవసరాలతోనే ముడిపడి ఉంది. నీతో ఎంతవరకు ఉండాలో అవసరమో అంతవరకు నిన్ను పొగుడుతూ మంచిగా నటిస్తూ ఉంటారు. నీతో అవసరం తీరాక నిన్ను ఎవరు అని నిన్ను హీనంగా చూస్తున్నారు. నీలో ఉన్న తప్పుల్ని లోపాలను ఎత్తి చూపిస్తున్నారు. కాబట్టి జాగ్రత్తగా ఉండాలి. ఎవరితో కూడా నీ రహస్యాలను పంచుకోవద్దు. నీ బలహీనతలు కూడా చెప్పుకోవద్దు. ఇకపై నువ్వు సంతోషంగా ఉంటావని ఈ బాబా ఎప్పుడు కూడా నీకు మంచి జీవితాన్ని ప్రసాదిస్తాడని తెలుపుతూ ఇక సెలవు తీసుకుంటున్నాను. సో విన్నారు కదండి బాబాగారు ఇచ్చినటువంటి సందేశం మీ అందరికీ నచ్చినట్లయితే తప్పకుండా మన వీడియోకి లైక్ చేసి మరికొంతమంది సాయి భక్తులకైతే షేర్ చేయండి. కొత్తగా మన ఛానల్ని ఎవరైనా చూస్తుంటే కనుక తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ అయితే ఇవ్వండి. మీకు ఎలాంటి సమస్యలు బాధలు ఉన్నా కూడా నాకు తప్పకుండా కామెంట్ అయితే రాయండి. నేను బాబాగారి గుడికి వెళ్ళినప్పుడల్లా మీ పేర్లు చదివి తప్పకుండా ప్రేరిత చేస్తాను. రేపు sai pilupu ద్వారా వచ్చే సందేశంతో మళ్ళీ కలుద్దాం. బాబాగారి ఆశీస్సులు మీపై మీ కుటుంబంపై ఎల్లవేళలా ఉండాలని చెప్పి మనస్ఫూర్తిగా నేను కోరుకుంటున్నాను. సర్వే జనా సుఖినో భవంతు. ఓం సాయిరామ్.